Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఒక మంచి ఓపెన్ ల్యాండ్ కావాలి, రెసిడెన్షియల్ జోన్లో ఉండాలి, ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకోవడానికి అన్ని రకాల సౌకర్యాలతో ఉండాలనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకోసమేనండి. మొత్తం రెండు వందల ఎనభై గజాల ల్యాండ్ కేవలం మూడు లక్షల తొంభై వేల రూపాయలకైతే సేల్కి వచ్చిందండి. చాలా మంచి ఆఫర్ సేల్ అనమాట. ఎందుకంటే విజయవాడ సిటీ కూడా చాలా దగ్గరగా ఉంటుంది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ రోడ్డుకి సెకండ్ బిట్ అనమాట. సో మనకి జాయింట్ దారి అయితే వస్తుందండి. ఆరు అడుగుల జాయింట్ దారి అయితే వస్తుంది. సో మనం చూస్తున్నాం కదా, ఇది మనకి రెసిడెన్షియల్ జోన్ అండి. చుట్టూ కూడా అంతా హౌసెస్ అయితే ఫామ్ అయి ఉన్నాయి. ఇళ్ల మధ్యలో ఉంటుంది కాబట్టి ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకోవడానికి అన్ని రకాల సౌకర్యాలు ఉన్నాయి. సో ఈ స్ట్రీట్లో అంటే మనం ఈ నడకదారిలో లెఫ్ట్ సైడ్ ఉండే ల్యాండ్ అనమాట. ఈ ల్యాండ్ మనకి సేల్కి వచ్చిందండి. మొత్తం రెండు వందల ఎనభై గజాల ల్యాండ్. సో మనకి ఆల్మోస్ట్ ఐదు సెంట్లు పైనే ఉందండి. ఈ ల్యాండ్ మొత్తం కూడా కలిపి మనకి మూడు లక్షల తొంభై వేల రూపాయలకైతే సేల్కి వచ్చింది. అంటే మనకి గజం పద్నాలుగు వందల రూపాయల చొప్పున అయితే సేల్కి వచ్చిందండి. సో ఇది జాయింట్ పాసేజ్ అండి. బ్యాక్ సైడ్ ఇక్కడ బిల్డింగ్ వస్తుంది. ఈ బిల్డింగ్కి ముందే ల్యాండ్ ఉంటుంది కాబట్టి మందే సెకండ్ బిట్ అవుతుంది అనమాట. సో మనకి ఇది తొమ్మిది అడుగుల జాయింట్ దారి వస్తుంది. సో మెజర్మెంట్స్ పరంగా కూడా బాగుంది కాబట్టి ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకోవడానికి కూడా అన్ని రకాల సౌకర్యాలు కూడా ఉన్నాయి కాబట్టి తప్పకుండా ఒకసారి ఈ ప్రాపర్టీని చూసి తీసుకోండి. ఈ ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా ఇరవై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో తోట్లవల్లూరు అంటే మన అవనిగడ్డ రోడ్లో తోట్లవల్లూరు దగ్గర ఆరు కిలోమీటర్ల దూరంలో అయితే ఈ విలేజ్ అయితే వస్తుందండి. ఈ విలేజ్ పేరు పెనుమాక విలేజ్ అండి. సో మన Vijayawada to Avanigadda main road నుంచి రెండు కిలోమీటర్లు అయితే లోపలికి వెళ్లాల్సి ఉంటుంది ఈ పెనుమాక విలేజ్కి. సో ఈ విలేజ్లో మనకి రెండు వందల ఎనభై గజాల ల్యాండ్ గజం పద్నాలుగు వందల రూపాయల చొప్పున అయితే బేసిక్ స్టార్టింగ్ ప్రైస్ తోటి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చింది. అంటే మూడు లక్షల తొంభై వేల రూపాయల నుంచి ఇక్కడ నుంచి వేలంపాట స్టార్ట్ అవుతుందండి. అంటే అది మూడు లక్షల తొంభై వేల రూపాయల నుంచి నాలుగు లక్షలు కావచ్చు, నాలుగు లక్షల పదివేలు కావచ్చు, ఐదైనా కావచ్చు అండి. ఇదేంటంటే పూర్తిగా లక్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి ఈ ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవ్వచ్చండి. సో లక్ ఉంటే కనుక తక్కువ రేటుకి రావడానికి కూడా ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you.